tularashi వారిని ఓ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. tularashi వారు ఎన్ని పనులు ఉన్నా సరే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి ఈ వీడియో వినటం ద్వారా, ఈ వీడియో ద్వారాగా మీ జీవితానికి, అంటే మీ జీవితంలో ఒక పెద్ద మార్పు అనేది రాబోతుంది. అసలు ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ వల్ల మీకు మంచి జరగబోతుందా లేకపోతే ఏదన్నా ఇబ్బందులు జరగబోతున్నాయా, అసలు ఏంటి అనేది తెలుసుకోవాలంటే వీడియోను మీరు పూర్తిగా చివరి వరకు వినే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు అంత చక్కగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ వీడియో వలన మీకు 100కు 1000% లాభమే తప్ప ఎటువంటి నష్టము అనేది లేదు. వీడియోని కనుక మీరు వినకపోతే చాలా చాలా నష్టపోవాల్సినటువంటి పరిస్థితులు అనేవి వస్తాయి. కాబట్టి tularashi వారి వీడియోని పూర్తిగా వినండి. అలాగే వీడియోని ఒంటరిగా వినండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది tularashi వ్యక్తులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. tularashi వారిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు tularashi వారి కిందకి వస్తారనమాట. ఈ tularashi వ్యక్తులు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారు. వీరి వ్యక్తిత్వం మంచిదని చెప్పుకోవచ్చు. అలాగే ఈ tularashi వారు వీరు స్త్రీలు అవ్వచ్చు లేదా పురుషులు అవ్వచ్చు, మంచి అలంకార ప్రియులు అనమాట. అంటే వీరు ఎక్కువ సమయం కూడా అందంగా రెడీ అవ్వటానికి, అందంగా అలంకరించుకోవటానికి ఇష్టపడుతూ ఉంటారనమాట. ఒక్క మాటలో చెప్పాలంటే అద్దం ముందల గంటల గంటల సమయాన్నే కేటాయిస్తూ ఉంటారు. వీరు మంచిగా అంటే బట్టలు ఎలాంటి డ్రెస్ బాగుంటుంది, ఏంటి హెయిర్ స్టైల్ ఎలా ఉంది, ఇలా ప్రతిదీ కూడా ఏంటంటే చాలా చాలా శ్రద్ధగా రెడీ అవుతూ ఉంటారనమాట. అంటే వాళ్ళకి ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకనే వీళ్ళు చూడటానికి ఏంటంటే చాలా అట్రాక్టింగ్గా కనిపిస్తూ ఉంటారు. అలాగే మంచి మంచి పర్ఫ్యూమ్స్ కూడా వాడుతూ ఉంటారనమాట. అందుకే ఈ tularashi వారి దగ్గర ఒక సుగంధం అనేది వస్తూ ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు వచ్చేది ఏంటి, వాళ్ళు చేసేటటువంటి పనులు కాడవచ్చు, లేదా ఏంటంటే ఆటోమేటిక్గా అవతల వాళ్ళకి అర్థమైపోతుందన్నమాట ఆ పర్ఫ్యూమ్ స్మెల్ వల్ల. అలాగా అలంకరణకి బాగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఈ tularashi వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చక్కగా ఉంటారనమాట. మంచి రూపం కలిగి ఉంటారు. మగవారు కానివ్వండి, ఆడవారు కానివ్వండి, పెద్ద పెద్ద నేత్రాలతోటి, మంచి హెయిర్ స్టైల్, మగవారైతే మంచి హెయిర్ స్టైల్ తోటి, మంచి హ్యాండ్సమ్గా, మంచి హైట్ తోటి, మంచి పర్సనాలిటీ తోటి చాలా చాలా చక్కగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఈ tularashi వారికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువ, లోతు ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు అనమాట. ఎలాంటి సమస్యనైనా సరే చాలా ఈజీగా పరిష్కారం చేసుకుంటూ ఉంటారు. అంటే సమస్య వచ్చినప్పుడు వీరికి ఏంటంటే ఇబ్బంది అనేది ఉన్నప్పటికీ కూడా ఎదుటి వారికి ఎక్కడా కూడా వీరు ఇబ్బంది పడుతున్నట్లుగా లేదా వీరు భయపడుతున్నట్లుగా వీరికి ఎక్కడా కూడా అనిపించదనమాట. ముఖ్యంగా పురుషుల్లో ఈ tularashi పురుషులు అంటే చాలా చాలా చక్కగా ఉంటారండి. వీరి తెలివితేటలు ఎలా ఉంటాయంటే, వీరి తెలివితేటలను చూసినప్పుడు ఎవరైనా సరే వీరికి అట్రాక్ట్ అయిపోవాల్సిందేనమాట. మీ గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది ఏంటంటే కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు, గొడవలు, విడాకుల సమస్యలు, ప్రేమించిన వాళ్ళు ఏదన్నా దూరం అయిపోవటము, డబ్బు అప్పుకు సంబంధించిన సమస్యలు, ఆర్థికంగా ఎదగలేకపోవటము, ఉద్యోగం రాకపోవటము, వివాహమైన వారికి సంతానం లేకపోవటము, ఇలా ఏంటంటే ఎన్నో రకాల సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. అలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి గనక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, చక్కగా మీ సమస్య ఏంటో చెప్పినట్లయితే పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే అందుతుంది. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా చేయటం వలన మీ సమస్యకు పరిష్కారం అనేది 100% దొరుకుతుంది. కాబట్టి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా లేదా శుభకార్యాల కోసమైనా సరే గురువుగారికి ఒక్కసారి కాల్ చేసినట్లయితే అన్నింటికీ కూడా మంచి పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి ఈ నెంబర్కి గురువుగారికి కాల్ చేయగలరు. ప్రత్యేకంగా ఈ తులారాశి పురుషులు కండి, తులారాశి పురుషుల్ని ఏంటంటే ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ తులారాశి పురుషులు ఏంటంటే చాలా తెలివిగా ఉంటారు, అలాగే చాలా అందంగా కూడా ఉంటారనమాట. అంటే వీరి మాట తీరు కానివ్వండి, వీరి పని కానివ్వండి, వీరి డేరింగ్ అండ్ డాషింగ్గా ఉండటం కానివ్వండి, ఏదైనా సరే ఎవ్వరికి దడవకుండా ఎక్కడైనా సరే అంటే సమయానికి తగ్గట్లుగా మాట్లాడటము, సమయానుకూలంగా పనులు చేయటము, ఇట్లా ప్రతిదీ కూడా ఏంటంటే ఆ స్త్రీకి నచ్చుతుందనమాట. ఆ స్త్రీ ఏంటంటే వీళ్ళని గమనిస్తూ ఉంటుంది, రహస్యంగా ఎప్పటి నుంచో ఇష్టపడుతుందనమాట. అంటే ఆ స్త్రీ ఏంటంటే మీ మీద బాగా ఇష్టాన్ని పెంచుకుంది, బాగా ప్రేమను పెంచుకుంది, బాగా అభిమానాన్ని పెంచుకుందనమాట. మీ యొక్క ప్రతి కదలికను కూడా గమనిస్తూ ఉంటుందన్నమాట. మీ గురించి అన్ని వివరాలు, అన్ని విషయాలు కూడా మీకు తెలిసినటువంటి స్నేహితులను అవ్వచ్చు లేదా బంధువుల్లో అవ్వచ్చు, ఇట్లా ఏంటంటే కనుక్కొని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటుంది. ఎప్పటి నుంచో మీతో మాట్లాడాలి లేదా మీకు ఫోన్ చేయాలి అని చెప్పి ఏంటంటే తపన పడుతూ ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట. అలాగా ఎప్పటి నుంచో అంటే ప్రతి కదలికను కూడా గమనించుకుంటా, ఎందుకంటే మీరు చేసే ప్రతి పని కూడా ఆ స్త్రీకి ఏంటంటే బాగా నచ్చుతుందన్నమాట. అంటే మగవారంటే ఇలాగే ఉండాలి, ఇలా వీరి మీ దగ్గర ఉన్నటువంటి ప్రతి పని కూడా అంటే మీరు చేసే చిన్న పనైనా సరే తనకేంటంటే చాలా చాలా గొప్పగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. మీ యొక్క డబ్బు విషయంలో జాగ్రత్త కానివ్వండి, డబ్బు సంపాదించేటటువంటి తెలివితేటలు కానివ్వండి, ఎవరితోనైనా సరే ఎంత తెలివిగానో మాట్లాడటము, వ్యవహరించటము, ఇట్లా ప్రతీది కూడా ఏంటంటే తను ఎప్పటి నుంచో గమనిస్తుందన్నమాట. మీ యొక్క ఆత్మవిశ్వాసానికి తను నచ్చి తను అలాగే మీలో ఉన్నటువంటి ధైర్యాన్ని చూసి ఇలాగా ప్రతి కదలికను కూడా గమనిస్తూ ఆ స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుందన్నమాట. అసలు మీ జాతకం ప్రకారం కూడా ఇలా ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుందని చెప్పేసి మీ జాతకంలోనే ఉందన్నమాట. ఎందుకంటే ఈ తులారాశి వారు ఏంటంటే అందరి ఆలోచన విధానం ఒక రకంగా ఉంటే ఈ తులారాశి వారి యొక్క ఆలోచన విధానం మాత్రం జనానికి భిన్నంగా ఉంటుందన్నమాట. అంటే జనానికి దగ్గరలోనే ఉన్నట్లుగా ఉంటారు, కానీ వీరు ఎప్పుడూ కూడా ఎవ్వరికి చిక్కరు, దొరకరు. వీరు అంటే జనానికి అనుకూలంగా మాట్లాడుతున్నట్లుగానే ఉంటారు, కానీ వీరు ఎప్పుడు కూడా ఎవ్వరి మాటకు కూడా ఏకీభవించరనమాట. సొంత నిర్ణయాలు ఎక్కువగా ఉంటాయి, సొంత ఆలోచన అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. అలా వీళ్ళ స్టైల్ అంటూ ఒక డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అలాగే వీళ్ళు వేసుకునేటటువంటి డ్రెస్ విధానంలో కూడా తులారాశి పురుషులు మంచి మంచి చాలా వరకు కూడా ఎక్కువ మంది ఏంటంటే మంచి డ్రెస్సులు వేసుకోవటానికి, అంటే వారి యొక్క కలర్ మ్యాచింగ్స్ కానివ్వండి, వాళ్ళు హెయిర్ స్టైల్ ఉంచుకునే విధానాన్ని బట్టి కానీ మెయింటెనెన్స్ అనేది బాగుంటుందన్నమాట. అంటే ఏంటంటే ఇప్పుడు వీరిని చూడంగానే చక్కగా ఉన్నారు అని చెప్పేసి, ఎదుటివారు బాగున్నారు అని చెప్పి వీళ్ళు అలా అనిపించుకోవాలని అనుకుంటారు. ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడు ముందు వెనకమాల ఆస్తులు అంతస్తులు చూసేదానికన్నా కూడా ముందు మనిషిని చూస్తూ ఉంటారనమాట. అలా మనిషి పరంగా వీళ్ళు ఏంటంటే నీట్గా కనిపిస్తారనమాట. అలా ఉండటంతో ఏంటంటే ఆ స్త్రీ ఆటోమేటిక్గా వీరిని ఇష్టపడటం అనేది జరుగుతుందనమాట. ఆ స్త్రీ అంటే అది ప్రేమని చెప్పలేమండి, ఆ స్త్రీ మిమ్మల్ని ప్రేమిస్తుంది అని చెప్పలేము, అభిమానిస్తుందో చెప్పలేము, ఆకర్షణిస్తుందో చెప్పలేము, అది ఏంటనేది మనం చెప్పలేము. కాకపోతే ఏంటంటే మీ మీద పూర్తిగా అభిమానం అనేది పెంచుకుందనమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క వ్యక్తులు మనల్ని ఎందుకు ఇష్టపడతారో మనకు తెలియదు, అంటే ఆ రీజన్ ఏంటనేది మనకు పూర్తిగా తెలియదు. కొంతమందికి ఏంటంటే బాగా నచ్చుతామన్నమాట. అలాగా మీరేంటంటే ఆ స్త్రీకి నచ్చారు, మీరు చేసే ప్రతి పని కూడా అంత గొప్పగా లేని పని కూడా తనకు గొప్పగా కనిపిస్తుంది అని అంటే తనకు బాగా నచ్చారనమాట. అలాగ కారణం ఏంటనేది తెలియదు. ఒక వ్యక్తిని ప్రేమించడానికి పెద్ద కారణాలు ఉండవు, ఒక వ్యక్తిని ద్వేషించాలన్న కారణాలు పెద్దగా ఉండవు అనమాట. ప్రేమించాము అని అంటే చెప్తా ఉంటారు ఇలా ప్రతీది కూడా, అంటే మాట కానివ్వండి ఏదైనా సరే డేరుగా ఉంటారు అని చెప్పేసేసి వాళ్ళ విధానంలో వాళ్ళు చెప్తూ ఉంటారు. మంచి తెలివిగల్లోళ్ళు, చక్కగా ఉంటారు, ఇలాగా ప్రతీది కూడా ఏదైనా సరే చాలా తెలివిగా చేస్తారు అది ఇదని చెప్పేసేసి చెప్పొచ్చు, కారణాలు అలా ఉండొచ్చు. అలాగే ఒక వ్యక్తి నచ్చలేదు అని అంటే అబ్బే వేస్టు అని అట్లాగా కారణాలు ఉండొచ్చు. కానీ అట్లా ఏంటంటే ఆ స్త్రీ ఏంటంటే మీరు చేసే ప్రతి పనిని కూడా నచ్చుతున్నాయి అన్నమాట. నచ్చి మిమ్మల్ని గట్టిగా అభిమానించడం అనేది మొదలుపెట్టింది. దాన్ని మనం తప్పుడు కోణంలో చూడాల్సినటువంటి అవసరం లేదండి. అది మనం ఒక మంచి దృష్టితో కూడా ఆలోచించవచ్చు అనమాట. ఎందుకంటే ఆడ మగ అనంగానే అక్కడ అభిమానిస్తున్నారు అనంగానే అక్కడ మనం వేరే రకంగా అర్థం చేసుకోకూడదు. ఎందుకంటే అందరూ ఒకేలాగా ఉండరు కదా, కొంతమంది మంచిగా కూడా అభిమానించే వాళ్ళు ఉంటారనమాట. అలాగా ఆ స్త్రీ వలన మాత్రం మీకు ఎటువంటి నష్టము లేదు. ఆ స్త్రీ ఎవరో కూడా మీకు తెలిసే ఉంటుందన్నమాట. ఎందుకంటే మీరు పనిచేసే కాడ అవ్వచ్చు, అంటే మీరు పనిచేసే కాడ మిమ్మల్ని ఎవరన్నా చూస్తూ ఉండటం కానివ్వండి, లేదా మీ బంధువుల్లో అవ్వచ్చు, మీ యొక్క స్నేహితుల్లో అవ్వచ్చు, ఆ స్త్రీ మీతో మాట్లాడుతూ కూడా ఉండొచ్చు అనమాట. ఎలా గుర్తుపట్టాలి అంటే కొంతమందికి తెలిసిన వాళ్ళకు తెలిసిద్ది, అంటే ఫోనుల్లో మాట్లాడటము, పదే పదే ఫోనులు చేయటము, ఇట్లా కొన్ని కొన్ని అర్థమవుతూ ఉంటాయి.
అలాగే కొంతమందికి అర్థం కూడా కాకపోవచ్చు. ఎలా తెలుసుకోవాలి ఆ విషయాన్ని అనంటే, ఆ స్త్రీ తరచుగా మీకు ఫోన్లు చేయాలని ట్రై చేయటము, ఏదో ఒక రూపంలో అంటే అక్కడ కారణం లేకపోయినా సరే మిమ్మల్ని పలకరిస్తూ ఉండటము, ఇట్లాగ కొన్ని కొన్ని సంకేతాలు అనేవి మీకు అర్థమవుతూ ఉంటాయన్నమాట. దాన్ని బట్టి మీరు ఆ స్త్రీ మిమ్మల్ని ఇష్టపడుతుందని చెప్పేసేసి అర్థం చేసుకోవచ్చు. కొంతమంది అయితే మాట్లాడుతూ ఉంటారు ఫోనుల్లో కూడా, మీరు అడిగిన దానికన్నా కూడా ఎక్కువగా మాట్లాడటము, సలహాలు అనేవి ఎక్కువగా ఇవ్వటము, ఇట్లాగా మీరు అంటే విసుక్కుంటున్నా కూడా ప్రతిసారి తగ్గి మీకు కాల్ చేయటము, మిమ్మల్ని పలకరించటము, తన తప్పు ఏమీ లేకపోయినా సరే సారీ చెప్పటం అవ్వచ్చు. ఇట్లాగా కొన్ని కొన్ని ఏంటంటే అలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాంటి ఆ ఇదిని బట్టి ఆ స్త్రీ మిమ్మల్ని, ఆ స్త్రీ ఎవరు ఏంటనేది మీరు అర్థం చేసుకోవచ్చు అనమాట. ఏంటంటే తను అభిమానిస్తుంది, ఎటువంటి తప్పుడు దృష్టితో అయితే మిమ్మల్ని చూడట్లేదండి. ఇక్కడ అది కూడా ఆ విషయం కూడా మనకు క్లియర్గా అర్థమవుతుందనమాట. ఏంటంటే మీరు చేసే ప్రతి పని కూడా తనకు నచ్చటం వలన తను మిమ్మల్ని అంటే సలహాలు ఇవ్వటం, అది చెల్లెలుగా ఫీల్ అవ్వచ్చు, లేదా అన్నగా ఫీల్ అవ్వచ్చు, ఒక అన్నగా అనుకోవచ్చు, లేదా ఒక తమ్ముడుగా ఫీల్ అవ్వచ్చు పెద్దవారైతే, లేదా ఒక ఇంకా పెద్దవారైతే ఒక కొడుకుగా ఫీల్ అవ్వచ్చు. ఇట్లాగా మంచి బంధాలతో కూడా కొంతమంది అభిమానిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే అలాంటి లక్షణాలు వారి ఇళ్లల్లో వాళ్ళ దగ్గర దొరకనప్పుడు బయట ఇలా ఏంటంటే తెలుస్తూ ఉన్నప్పుడు, ఇలా కనిపిస్తూ ఉన్నప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా అభిమానం అనేది పెంచుకుంటూ ఉంటారనమాట. అయినా సరే మీరు తెలిసినా కూడా మాట్లాడి కూడా ఉంటారు. అయినా ఆ స్త్రీని ఏంటంటే మీరు పెద్దగా పట్టించుకోరు. ఏంటి పొద్దుగూకులు ఎందుకు మాతో, మీకెందుకమ్మా, మీ పని మీరు చూసుకోండి అని చెప్పి మీరు కొన్నిసార్లు సలహాలు ఇవ్వటం అనేది కూడా జరిగిందనమాట. అయినా సరే మీరు ఎన్నన్నా సరే ఆ స్త్రీ ఏంటంటే మళ్ళీ మీతో మాట్లాడటము చేయటము అలా జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే మీరు వివాహం కాని వారు అయితే మాత్రం ఈ తులారాశి పురుషులు ఆ స్త్రీకి కూడా వివాహం కాకపోతే చిన్న వయసు అయితే చక్కగా అంత అభిమానించే మనిషి ఉన్నప్పుడు మీరు చక్కగా వివాహం చేసుకోవచ్చు. అలాగా మనం ప్రేమించే మనుషుల కన్నా కూడా మనల్ని ప్రేమించే మనుషులు దొరకటం నిజంగా అదొక అదృష్టం అనమాట. అంత ప్రేమ మీ మీద చూపిస్తున్నప్పుడు మీ ఇద్దరికి వివాహం కాకపోతే చక్కగా వివాహం చేసుకోవటం వలన ఆ స్త్రీతో మీ జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. ఒకవేళ వివాహం అయిన వారైతే మాత్రం ఆ స్త్రీతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఎందుకంటే ఆ అభిమానం అనేది మీ కుటుంబంలో మీ భార్యాభర్తల మధ్య తన వల్ల ఏంటంటే గొడవలు వచ్చేటటువంటి అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. కాబట్టి ఏదన్నా ఉంటే బయటే మాట్లాడి, అమ్మ లేదమ్మా, నా పని నాకుంది, నీ పని నువ్వు చేసుకో అని చెప్పేసేసి మంచిగా చెప్పేసేసి అక్కడితో కట్ చేసుకోండి. అంతేకాని తను మాట్లాడుతుంది తను చూస్తుందని చెప్పి మీరు కూడా చూసి మీరు కూడా మాట్లాడటానికి ప్రయత్నిస్తే మాత్రం చాలా గట్టిగా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. కాబట్టి మీరు పెళ్ళి అయిన వారు, వివాహం అయిన వారైతే ఆ స్త్రీతో మాత్రం మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకే మాట్లాడండి, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు మంచిగా అయినా సరేనండి, అతి అభిమానం కూడా మంచిది కాదనమాట. ఎంత మంచిగా ఉన్నా సరే మనకంటూ కుటుంబం అనేది ఉన్నప్పుడు ఆ కుటుంబంలో వ్యక్తులను చూసుకుంటూ ఉండాలి. అంతేకాని అభిమానిస్తున్నారని చెప్పేసి అవసరానికి తప్ప మితిమించి మాట్లాడితే ఏంటంటే అపార్థాలు కలిగేటటువంటి అవకాశం అనేది ఉంది. లేదా ఒక తమ్ముడుగా లేదా ఒక అన్నగా చూస్తుందనుకోండి, చక్కగా కుటుంబ సభ్యులతో కూడా చక్కగా ఒక ఫ్రెండ్లీగా మాట్లాడుకోండి. లేదా ఒక బిడ్డగా చూస్తుందనుకోండి, తల్లికిలాగా మాట్లాడండి, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అంతేకాని ఏదైనా సరే మీ పనులు అనేవి మాత్రం ఎక్కడా కూడా పక్కన పెట్టవద్దు. మీ జాగ్రత్తలో మీరు అనేది ఉండటం చాలా చాలా మంచిదనమాట. అలాగే కొంతమంది ఏంటంటే ఈ తులారాశి వారికి ఏంటంటే కోపం ఎక్కువండి. ఆ కోపంతో ఏదన్నా ఎదుటివారిని ఏదన్నా అని ఉంటే మనసులో పెట్టుకొని వీరిని ఇబ్బంది పెట్టేవాళ్ళు కూడా, అంటే అవకాశం కోసం ఎదురు చూసేవారు కూడా ఉన్నారు. అలాగా వారేంటంటే ఎలాగైనా సరే నష్టం కలిగించాలి అన్నటువంటి ఉద్దేశంతో కొంతమంది శత్రువులు కూడా మితిమించినటువంటి అభిమానంతో మీ చుట్టూతానే తిరుగుతూ ఉంటారనమాట. కాబట్టి ఏది ఎవరు నిజంగా అభిమానిస్తున్నారు, ఎవరు నటిస్తున్నారు, ఏది నిజము ఏది అబద్ధము, ఎవరు శత్రువులు ఎవరు మిత్రులు అన్నటువంటి విషయం మీరు గ్రహించగలిగి అలాంటి వాళ్ళని దూరం పెట్టేస్తే మంచిదనమాట. మీకు ఏదన్నా అంటే గతంలో ఏదన్నా గొడవలు జరిగి ఏదన్నా మీరు గట్టిగా అనుండి వారు మీ గురించి బాధపడి కనుక ఉంటే అలాంటి వారిని పూర్తిగా దూరం పెట్టేసేసేయండి. ఎందుకంటే ఇవాళ వాళ్ళు ఎంత మంచిగా మాట్లాడినా గతం తాలూకా గాయం అనేది వారికి మనసులో ఉండి ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, మిమ్మల్ని ఎప్పుడు ఇబ్బంది పెడదామా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి అలా బయట వాళ్ళు ఎవరన్నా ఉంటే అలాంటి వాళ్ళని దూరం అనేది పెట్టేసేసేయండి. లేదంటే మాత్రం చాలా నష్టపోతారనమాట. కాబట్టి ఎవరు ఏంటి అనేది గ్రహించగలిగిన శక్తి మీకు అవసరము. అలాగే కుటుంబ సభ్యులతో కూడా ఏదన్నా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు కుటుంబ వ్యక్తుల యొక్క సలహాలు అనేవి తప్పనిసరి. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు, అన్యోన్యంగా ఉండాలి కూడా. ఏదన్నా గొడవలు వచ్చినా కూడా ఒకరి కోసం ఒకరు సర్దుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఎవరు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా భార్య భర్తకు శాశ్వతం, భర్త భార్యకు శాశ్వతం. కాబట్టి కుటుంబ సభ్యులతో మీరు చాలా వరకు అన్యోన్యంగా ఉండటానికి ప్రయత్నించండి. వాదనలు అనేవి ఏ పరిస్థితుల్లో కూడా పెట్టుకోవద్దు, ఎవరి మాటలు కూడా వినవద్దనమాట. బంధాలను కాపాడుకోవాలి. రాజీ పడటం అనేది ఏమాత్రం కూడా తప్పు కాదు. అలాగే ఈ తులారాశి వారికి ఏంటంటే యవ్వనంలో బాగా కలిసి వస్తుందన్నమాట. అంటే మంచిగా సంపాదించుకుంటారు, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి తక్కువ సమయంలో ఎక్కువగా సంపాదించాలన్న ఆసక్తి అనేది ఉంటుందన్నమాట. అలాగే వీరికి బాగా కలిసి వస్తుంది. వీరి రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అంటే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది వీరికి పుష్కలంగా ఉంటుంది. కాబట్టి వీరికి బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశాలు అనేవి బాగా ఉన్నాయి. మీరు ఇంకాస్త శ్రద్ధ పెట్టగలిగితే మీరు చక్కగా జీవితంలో మంచిగా ఎదిగే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఇష్టమైనటువంటి వ్యక్తులతో, అభిమానించే వ్యక్తులతో కాస్త ఫోనుల్లో మాట్లాడి సంతోషపడే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా మీరేంటంటే మీకు బాగా అర్థం అవ్వాలి అనంటే ఎస్ అనేటటువంటి పేరు గల స్త్రీతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అది ఆడవారిలో అవ్వచ్చు, మగవారిలో అవ్వచ్చు.
ఎస్ అనేటటువంటి అక్షరంతో ఉన్నటువంటి పేర్లు వాళ్ళు మీ చుట్టూతా ఉంటారు కదా తులారాశి వారి చుట్టూతా, అలాంటి వ్యక్తులు ఎవరన్నా ఉంటే కాస్త అలాంటి వారికి కొంచెం దూరంగా ఉంటే మీకు మంచిదనమాట. అలాగే మీకు ఇంకా బాగా కలిసి రావాలి అని అంటే లక్ష్మీదేవికి పూజ చేయటం వల్ల మీకు బాగా ఆర్థికంగా ఇంకా కలిసి వస్తుంది. అలాగే ఆంజనేయ స్వామికి కూడా పూజ చేయటం అనేది చాలా మంచిది. కనకధార స్తోత్రం అనేది చదవటం వలన మీకు ఇంకా చాలా మంచి జరుగుతుంది. అలాగే మీకు నరదిష్టి అనేది కూడా బాగా ఎక్కువగా ఉంది కాబట్టి ఆ నరదిష్టి నుంచి బయటపడాలి అని అంటే స్నానం చేసేటటువంటి నీటిలో కాస్త గోరువెచ్చటి నీటిలో కాస్త రాళ్ళ ఉప్పు అలాగే ఆవాలు వేసుకొని స్నానం చేయటం వలన ఆ దిష్టి యొక్క ప్రభావం అనేది పూర్తిగా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. అలాగే కాస్త ఇంటి ముందు కూడా నిమ్మకాయలు మిరపకాయలు కట్టుకుంటూ ఉండండి. నిమ్మకాయలు మీ ఇంటి ముఖద్వారానికి కూడా కట్టుకోవటం వల్ల చాలా మంచి జరుగుతుంది. మీరు కూడా కాస్త ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచుకోవాలి. కాస్తంత ధ్యానము, చిన్న చిన్న వ్యాయామాలు చేస్తూ ఉండాలి. కాస్తంత కోపము ఆవేశాన్ని కూడా అదుపులో పెట్టుకుంటూ ఉండాలి. సంపాదన విషయంలో జాగ్రత్త అనేది తప్పనిసరి. ఖర్చులు అనేవి అవసరమైతే తప్ప మితిమించినటువంటి ఖర్చులు చేయవద్దు. ఎవరిని ఎక్కువగా కూడా నమ్మవద్దు. కాబట్టి ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరేంటంటే గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు కూడా చాలా వరకు తగ్గాయండి.
ఇవి.
అప్పుల సమస్యలు కూడా తగ్గాయని చెప్పుకోవచ్చు. నూతనంగా గృహ నిర్మాణాలు చేసే అవకాశం అనేది ఉంటుంది. ఏదన్నా కొనుగోలు చేసే అవకాశం కూడా ఈ తులారాశి వారికి పుష్కలంగా ఉంటుందన్నమాట. మీరేంటంటే లక్ష్మీదేవికి శుక్రవారం రోజున రావి ఆకు మీద దీపం పెట్టడం వల్ల మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలాగే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ మొత్తం కూడా బయటికి వెళ్ళిపోయి మీకు నరదిష్టి ప్రభావం నుంచి బయటపడటానికి, మీకు చెడంతా కూడా వెళ్ళిపోయి మీరు సంతోషంగా ఉండటానికి, తృప్తిగా ఉండటానికి బాగుంటుంది. వివాహం కాని వారికి నచ్చిన వ్యక్తితో వివాహం జరిగే యోగం అనేది ఉందండి. ఈ తులారాశి వ్యక్తిలో ఉన్నటువంటి విద్యార్థులు కూడా మంచిగా చదువుతారు. అలాగే అన్ని రంగాల్లో వారికి అంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం అన్ని సంస్థల్లో వారికి బాగుంది. మీకు నలుగురిలో మంచి పేరు, మర్యాదలు, గౌరవాలు అనేవి దక్కుతూ ఉంటాయన్నమాట. కాబట్టి తులారాశి వారికి ఏంటంటే అంతా కూడా బ్రహ్మాండంగా ఉంది. మీకు మీ రాశి పరంగా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా అదృష్టం ఉన్నటువంటి రాశుల్లో ఈ తులారాశి వారిది ఒకటి. కాబట్టి ఆ సమస్యలన్నీ కూడా ఎలా వచ్చినాయి అలా వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి మీరేంటంటే ఎక్కువగా దేని గురించి ఆలోచించి భయపడకండి. అర్థమైంది కదండి తులారాశి వారికి ఏంటి, ఏ స్త్రీ మిమ్మల్ని ఇష్టపడుతుంది ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది తులారాశి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి తులారాశి మిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం లక్ష్మీదేవియే నమః అనేటటువంటి కామెంట్ని చేయటం వలన ఆ ధనలక్ష్మి యొక్క అనుగ్రహం అనేది మీకు ఎప్పుడూ ఉండి ధనపరమైనటువంటి సమస్యలు వాటి నుంచి కూడా పూర్తిగా బయటపడి అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.